అందరికీ నమస్కారం. మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి individual హౌస్ అయితే మీకు ఈరోజు నేను చూపిస్తున్నానండి. ఇదంతా ఎంట్రన్స్, పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే చూశారు. పైన సీలింగ్ చూస్తున్నారు, మనకి మొత్తం టీక్ వుడ్ మోడల్ అయితే ఉంది. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ కూడా మొత్తం నీట్గా డిజైన్గా టీక్ వుడ్ మోడల్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. అతి తక్కువ కాస్ట్లో కూడా సేల్కి ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఈ లొకేషన్లోనే వస్తుంది. అది కూడా ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్డే ఉంటుంది. చుట్టూ హౌసెస్ మధ్యలోనే ఈ individual హౌస్ అయితే సేల్కి ఉంది. వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉందండి. ఈ హౌస్ మనం రెంట్కి ఇచ్చినట్లయితే మీకు 9,000 అయితే రెంట్ అయితే వస్తుంది. కింద ఫ్లోర్ మొత్తం చూస్తున్నారు మీరు, మార్బుల్ అయితే డిజైన్ అయితే ఇచ్చారు. ఇది ఓపెన్ టైప్ కిచెన్ ఇచ్చారు, ఒకసారి చూపిస్తాను. మేము ప్రతిరోజు ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆన్లో పెట్టుకున్నట్లయితే మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇదంతా మీరు చూస్తున్నారండి, ఓపెన్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. కింద బాస్కెట్లు అయితే ఉన్నాయి. చాలా బాగా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా నీట్గా డిజైన్గా అయితే ఉంది ఈ individual హౌస్ అయితే. ఓపెన్ టైప్ కిచెన్ ఉంది. ఈ హౌస్ మొత్తం లో కాస్ట్లో వస్తుంది. ఈ హౌస్ కాస్ట్ అయితే 60 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, మరీ ఎక్కువైతే తగ్గరు. ఇదంతా మీరు చూస్తున్నారు బెడ్రూమ్కి వెళ్ళే ఎంట్రన్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా 2x2 అయితే మార్బుల్ అయితే ఇచ్చారు. ఇది పైన సీలింగ్ వర్క్స్ మొత్తం సీలింగ్ లైట్స్తో సహా మొత్తం కంప్లీట్గా చేసేస్తారండి. రెడీ టు మూవ్ హౌస్. మొత్తం పెయింటింగ్ వర్క్స్ కూడా ఇంకో కోటింగ్ అయితే పెయింటింగ్ వర్క్స్ ఉన్నాయి. ఇది కబోర్డ్ వర్క్స్ చూస్తున్నారు మీరు. మొత్తం ప్లైవుడ్ సన్గ్లాస్ యూజ్ చేసి ఈ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. గుమ్మాలు కానీ కిటికీ ఫ్రేమ్లు కానీ అన్నీ గ్రానైట్ అయితే ఇచ్చారండి. ఇది బాత్రూమ్ అయితే ఉంది. బాత్రూమ్ కూడా చాలా విశాలంగా అయితే ఉంది. మీరు చూస్తున్నారు 7 ఫీట్ వరకు టైల్స్ ఉన్నాయి. చాలా బాగుంది హౌస్ అయితే. అతి తక్కువ కాస్ట్లోనే వస్తుంది, 60 లక్షలు. ఈ హౌస్ లొకేషన్ వచ్చి విజయవాడ సింగ్నగర్ అటువైపు ఉంటుందండి. తోటవారి వీధి ఆ ఏరియాలో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. హౌస్ కాస్ట్ అయితే 60 లక్షలు చెప్తున్నారు. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. డ్రైనేజీ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ కూడా ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. సుమారు ఒక 45 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది.
మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. దీనికి కొంచెం క్రాస్ కూడా కలిసిందండి. ఆ క్రాస్ కూడా సపరేట్ చేసి అయితే ఇచ్చారు. ఇది ఇక్కడ ఒక బాత్రూమ్ కూడా డిజైన్ చేశారు. ఈ క్రాస్తో కలిపితే కనుక మొత్తం 110 గజాలు, క్రాస్ లేకుండా అయితే 83 గజాల్లో ఈ individual హౌస్ అయితే ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన నెంబర్ ఇస్తున్నాము, ఆ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.